హలో అండి, హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు బియ్యం పిండితో సర్వప్ప ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని త్రీ టేబుల్ స్పూన్ వరకు దాంట్లో బియ్యం పిండి వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. కొద్దిగా కారం వేసేసుకొని దాంట్లోనే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసుకొని ఇలా పిండికి మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి.
మరోవైపు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్, ఇలా వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు ఇవన్నీ పిండిలో వేసేసుకోవాలి.
ఇందులో వేసేసుకున్నాక పిండికి మంచిగా మిక్స్ అయ్యేలాగా ఇవన్నీ కలిపేసుకోవాలి. చూస్తున్నారుగా, ఈ విధంగా అయితే మొత్తం కలుపుకోవాలి. దీంట్లోనే ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా స్మూత్గా కలుపుకోవాలి. పిండి మొత్తం స్మూత్గా వచ్చేలాగా మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి. దీంట్లోనే కొంచెం పావంత నూనె పోసుకొని మళ్ళీ స్మూత్గా వచ్చే వరకు కలుపుకోవాలి. చూస్తున్నారుగా, ఈ విధంగా అయితే కలుపుకొని పెట్టుకోవాలి. మరోవైపు పెంక మీద కొంచెం ఆయిల్ రుద్ది దాని మీద మనం ఈ విధంగా అప్లై చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఇక్కడెక్కడ నేను హోల్స్ కూడా పెట్టిన. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పెంక పెట్టేసుకోవాలి. ఇలా రంధ్రాలు ఉండడం వల్ల ఏంటంటే మనకు స్మూత్గా వచ్చేస్తుంది అన్నట్టు ఇది సర్వప్ప. సర్వప్ప అంటే సర్వకి మాత్రమే పెట్టకుండా ఇట్లా పెంక
ఇలా రొట్టెల పెంక మీద కూడా చేసుకోవచ్చు.
చూసారుగా, మన సర్వప్ప అయితే రెడీ అయిపోయింది.